నాగార్జున ఈరోజు ఎవరికి ఎంత ఇవ్వాలో అంత బాగా ఇచ్చాడు. ఒక రకంగా చెప్పాలంటే అందరికీ కావాల్సినంత గడ్డి పెట్టాడు. ముఖ్యంగా వాళ్ళ క్లాన్ చీఫే ఆ, ఇక్కడున్న సోనియాని రెడ్లో పెట్టింది. ఏం ఆడింది సోనియా? వాళ్ళతో కబుర్లు చెప్పడం, వీళ్ళతో కబుర్లు చెప్పడం, పృథ్వీతో కబుర్లు, నిఖిల్తో కబుర్లు. పోనీ కబుర్లు ఏమైనా కన్స్ట్రక్టివ్ కబుర్లా? వ- విష్ణుప్రియ మీద నేరాలు, శేఖర్ బాషా మీద నేరాలు, వాళ్ళ మీద ఇది, వీళ్ళ మీద చాడీలు, అంతే, ఇంతకన్నా ఏం లేదు. సో నాగార్జున ఏమన్నాడంటే, నీకు అసలు నువ్వేం ఆడుతున్నావు అమ్మా, నువ్వెంతో ఎక్స్పెక్ట్ చేశాను నీ దగ్గర నుంచి అంటే, సార్ నాకు స్కోప్ ఉన్నంత వరకు ఆడానంటే, స్కోప్ నువ్వు తెచ్చుకుని ఆడాలి, స్కోప్ నీకు ఎవరు ఇవ్వరు, స్కోప్ నువ్వు తెచ్చుకుని ఆడాలి అంటే అది అయిపోయింది. ఆ తర్వాత విష్ణుప్రియలో విష్ణుప్రియ విషయంలో నీకెవరు లేరేమో ఇంట్లో పట్టించుకునే వాళ్ళు, నాకున్నారు పట్టించుకునే వాళ్ళు అంటే అది ఎంత హర్టింగ్గా ఉంటుందండి. విష్ణుప్రియ గారికి ఒక ఫాదర్ లేరు, మదర్ లేరు, ఎంత హర్ట్గా హర్టింగ్గా ఉంటుంది ఆ మాట. నిజమే కదా, నాకు ఎవరు లేరు కదా అన్న ఆ మాట నిజంగా చెప్తూ కొట్టినా కూడా అంత బాధ అనిపించదేమో, అది నేరుగా వెళ్ళి గుండెల్లో గుచ్చుకుంటుంది అటువంటి మాటలు. అందుకనే నాగార్జున ఏమన్నాడంటే కీప్ క్వైట్, నోరు మూసేసుకో అన్నట్టుగా మాట్లాడాడు అనమాట. ఎందుకంటే దీనికి అసలు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం కూడా అనవసరం, ఎందుకంటే దండగా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వటం. ఆ మాటలేంటి, తనేంటి ఎక్స్టెండ్ చేయొద్దు అనుకున్నాను అంటే ఎక్స్టెండ్ చేయొద్దు అని అదే విషయం విష్ణుప్రియకు చెప్పాలి. నామినేషన్ ఇస్తే ఓకే యాక్సెప్టెడ్ అని తీసుకోవాలి, లేకపోతే తన వేలో తన డిఫెండ్ చేసుకోవాలి. అంతేగాని నీకు ఫ్యామిలీ లేదేమో నాకు ఫ్యామిలీ ఉన్నారు అని చెప్పడం కరెక్టా? అందుకనే సోనియాకి బాగా గట్టి పెట్టాడు. And at the same time Nainika and యష్మిలు ఇద్దరిని కూడా క్లాన్ చీఫ్గా తీసి పడేశాడు అనమాట.